Hi friends, welcome to Aadhyafarms అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మీకు 102 capacity fullyautomatic friends. ఇది ఈ మిషన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే బాడీ మొత్తం కూడా 22 mm థిక్నెస్ తోటి బాడీ వస్తుందండి. లోపల వాడినటువంటి ప్లైవుడ్ ఏదైతే ఉందో అది 18 mm థిక్నెస్, ఫుల్లీ కూడా ఆటోమేటిక్ హైలామ్ బాడీ అండి. మీరు చూడొచ్చు, ఈ మిషన్లో ప్రతి ఒక్క పార్ట్కి కూడా ప్రతి స్పేర్కి మనం 1 year warranty ఇవ్వడం జరుగుతుంది. కంట్రోలర్ మంచి టెంపరేచర్ అక్యురసీతో క్యాలిబ్రేషన్ చేసాము. టిల్టింగ్ స్టైల్ అండి. హ్యాచింగ్ కూడా 95% అక్యురసీ కంపల్సరీ హ్యాచింగ్ అయితే వస్తుంది. మీరు ఫర్టైలిటీ ఉన్న ఎగ్స్, ఎగ్ ఏజ్ కూడా వారం రోజుల వయసు ఉన్నటువంటి ఎగ్ కనుక దీంట్లో హ్యాచింగ్ పెట్టుకున్నట్లయితే 95% అయితే ఖచ్చితమైన హ్యాచింగ్ వస్తుంది ఫ్రెండ్స్. లోపల వాడినటువంటి ఫ్యాన్స్ కూడా చైనా కాదండి, గోల్డ్ మెడల్ కానీ క్రాంప్టన్ కానీ యాంకర్ కానీ కంపెనీయే వాడుతున్నాము. దానికి సంబంధించి కూడా వారంటీ అనేది మనకి అప్లికేబుల్ అవుతుందండి. ప్రైస్ డీటెయిల్స్ అయితే ఏమీ దీంట్లో చెప్పట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రైస్ ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి మెటీరియల్ని బట్టి. మీకు మరిన్ని వివరాలు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్కి కాల్ చేయండి, లేదా నేరుగా మా వర్క్షాప్కి విజిట్ చేయండి.